నమస్కారం, వీటి వార్తలకు స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్లగ్రామంలో నెల్లుట్లపౌండేషన్ వ్యవస్థాపకులు నెల్లుట్ల రవీందర్రావు పారిశుద్ధ్య కార్మికులకు తన వంతు సహాయంగా నిత్యావసర సరుకులైన కూరగాయలు, బియ్యం స్థానిక సర్పంచ్ చిట్ల స్వరూపరాణి భూపాల్ రెడ్డి, ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు పారిశుద్ధ్య కార్మికులు కరోనా వైరస్ నిరోధకాలుగా పనిచేస్తూ వారి ప్రాణాలను సైతం పక్కన పెట్టి గ్రామ ప్రజల ప్రాణాలు కాపాడుతున్నారన్నారు. వారి సేవలు చాలా గొప్పవని కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ డైరెక్టర్ గుర్రం బాలరాజ్ గౌడ్, ఆలూరు సాంబయ్య, ఎర్రంరెడ్డి రామరెడ్డి, గంగరాజు శ్రీనివాసరావు, కొట్టబత్తిని భాస్కర్, మట్టం లింగయ్య, వార్డు మెంబర్లు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
వైరస్ వల్ల ఈ పారిశుద్ధ కార్మికులకి శ్రీనివాసనగర్ రవీంద్రరావు సారు వాళ్ళందరికీ కూరగాయలు, నిత్యావసర సరుకులు, బియ్యం
ఇటు రండి, దూరం పెట్టినా
లేకుండా రండి, మీరు రండి సార్,
పంపిణీ చేయడానికి వచ్చినాడు.
ఇవ్వాలి సార్, మీరు రండి.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.
మన నెల్లుట్ల గ్రామంలో నెల్లుట్ల వాస్తవ్యులు అయినటువంటి శ్రీనివాస్ నగర్ కాలనీకి చెందినటువంటి నెల్లుట్ల ఫౌండేషన్ వ్యవస్థాపకులు నెల్లుట్ల లక్ష్మీ రవీందర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కరోనా మహమ్మారి వల్ల ప్రపంచమంతా గడగడలాడుతున్న క్రమంలో వాళ్ళు రేయింబవళ్ళు కూడా మన గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులు అందరూ లాక్డౌన్లో ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు లాక్డౌన్ను కూడా లెక్క చేయకుండా వాళ్ళ శ్రమని గ్రామానికి అందిస్తున్న క్రమంలో వాళ్ళకి ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉండాలని ఈరోజు మన నెల్లుట్ల ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవీందర్రావు గారు తనకు తోచిన సహాయం నిత్యావసర వస్తువులు అందించడం జరుగుతుంది.
ఒక్క 2 నిమిషాలు ఆడ ఉన్న వాళ్ళందరూ రండి, మళ్ళీ వదిలి తొందర రావాలి. మళ్ళీ
ఆయనకు మన నెల్లుట్ల గ్రామం తరపున, మన గ్రామ పంచాయతీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మళ్ళా.
మనము గత 40 రోజులుగా ఈ కరోనా అనేటువంటి వ్యాధి కారణంగా లాక్డౌన్లో ఉంటున్నాం. మరి ఇందులో అనేక ఉద్యోగ వర్గాలు విరివిగా పాత కాలానికంటే పూర్వం పనిచేసినటువంటి దానికంటే మరి భిన్నంగా పూర్తి స్థాయిలో 24 గంటలు నిమగ్నం అవుతూ వ్యాధి పట్ల అప్రమత్తతో ఉంటూ మరి వాళ్ళ యొక్క పని విధానాన్ని మరి పెద్ద ఎత్తున చేయడం అనేటువంటి జరుగుతున్నది. ఈ సందర్భంలో పారిశుద్ధ్య కార్మికుల యొక్క మరి పనిని విధానాన్ని మనం అంచనా వేయాలంటే మరి వాళ్ళు చేసే సేవకు మనం ఎటువంటి వెలగట్టలేము. మరి వాళ్ళు అన్ని విధాలుగా పరిశుభ్రతను పాటిస్తూ మనకు పరోక్షంగా మన పరిసరాలన్నింటినీ కూడా మరి ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుతూ ఈనాడు మనకు మరి మన ప్రాణాలు దక్కడానికి మరి పరిశుభ్రతతో మరి మనల్ని ఉంచుతున్నారు. మరి అటువంటి వాళ్ళు మన కన్నతల్లి ఏ విధంగానైతే మనకు మనల్ని పెంచి పెద్ద చేస్తుందో ఆ మన పరిశుభ్రతను పాటించడంలో మరి మనకు ఎటువంటి సేవలు అందిస్తుందో అటువంటి సేవలే వాళ్ళు అందిస్తున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మరి నేను ఈ నెల్లుట్ల పూర్వమైన మాది నెల్లుట్లే, ప్రస్తుతమైన నెల్లుట్లే. ఇక్కడ ఉద్యోగిగా నేను ప్రవేశించి ఉపాధ్యాయుడిగా సుమారు 20 సంవత్సరాలు మరి సుదీర్ఘమైనటువంటి సేవలు అందించిన కారణం చేత ఈ గ్రామంతో నాకున్నటువంటి అనుబంధం, మరి ఇక్కడంతా కూడా నా శిష్యులే ఎక్కువ మంది ఉన్నారు. మరి మీతోటి ఉండి ఈ ప్రాంతం గాలి పీలుస్తూ ఈ ఉప్పు పప్పు తింటూ మరి ఈ గ్రామానికి నేను ఏమైనా చేసినా కూడా ఎంత చేసినా కూడా తక్కువగానే నేను భావిస్తాను. మరి అందుకని ఒక చిన్న కార్యక్రమంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. మరి దయచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న మీ అందరికీ మరి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ
ఒకసారి పట్టుకోండి మేడం.
కొద్దిగా పత్రికా మిత్రులు ఫోటోలు కవర్ చేయండి సార్ ప్లీజ్. మేడం.